హాయ్ అండి, welcome to Madhuram. ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ నేను బియ్యపిండితోటి చెక్కలు ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా దానికోసము ఇలాగా ఒక గిన్నెలో బియ్యపిండి తీసుకొని దాంట్లో ముందుగానే నానబెట్టి ఉంచుకున్న పెసరపప్పు కూడా వేసుకొని జీలకర్ర, అలాగే అల్లము, పచ్చిమిరపకాయలు కచ్చాపచ్చాగా దంచుకొని దాన్ని కూడా ఇందులో వేసుకోవాలండి. తర్వాత ఇలాగ కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని ఇలా కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా కలుపుకుంటే ఎక్కువ నూనె పీల్చకుండా ఉంటుందండి. అందుకని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలాగ మనము రౌండ్గా ముద్దలాగా కలుపుకోవాలండి. ఇదిగోండి, ఇలా ముద్దలాగా కలుపుకోవాలి. చపాతీ పిండి కన్నా ఇంకా కొంచెం గట్టిగా కలుపుకోవాలండి, అప్పుడు నూనె పీల్చకుండా ఉంటాయి. తర్వాత ఈ ముద్దను మనం చిన్న చిన్న బాల్స్గా చేసుకొని చెక్కలు ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగానే ఇలాగ మనము చిన్న చిన్న రౌండ్ బాల్స్ లాగా చేసి పెట్టుకుంటే తొందరగా చేసుకోవడానికి ఇలాగ మనకి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు పూరీ ప్రెస్ తీసుకొని అందులో ఇలాగా ఆ రౌండ్ బాల్స్ పెట్టి ఇలా నొక్కి ఒక క్లాత్ పైన ఇలా వేసుకోవాలండి. అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి ఇలాగ కాల్చుకోవచ్చు. ఇప్పుడు ఇలాగ బాండీలో నూనె పెట్టుకొని నూనె బాగా వేడైన తర్వాత ఒక్కొక్కటిగా చెక్కలు వేసుకొని మనము బాగా క్రిస్పీగా కాల్చుకోవాలండి. ఫస్ట్ ఒక పక్క కాలిన తర్వాత ఇంకో పక్కకి టర్న్ చేసుకొని ఇలా బాగా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. వేయించుకొని ఇలాగా పక్కకు తీసి పెట్టుకుంటే ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ అనేది కింద ప్లేట్లోకి వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇలాగా అన్నీ కాల్చుకొని ఇలా డబ్బాలో తీసి పెట్టుకోవచ్చండి. ఇవి టెన్ డేస్ అయినా కానీ పాడైపోవండి, చాలా క్రిస్పీగా బాగుంటాయి. పిల్లలకి స్నాక్స్ బాక్స్లోకి కానీ మనము ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి కాఫీతో కానీ తినడానికి చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.